నమస్తే, welcome to India nine T V. నేను మీ జర్నలిస్ట్ లక్ష్మీనాగ్ నరహరి శెట్టి. మనందరికీ తెలుసు, ప్రస్తుతం T P C C chief Mahesh Kumar Goud చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి మరి ఒక కీలక వ్యాఖ్య అయితే ఆయన చేశారు. నీ రాజకీయం ఏమైనా ఉంటే నీ రాష్ట్రంలో చేసుకో, తెలంగాణ ప్రజలను నువ్వు అంతకుముందు అవమానించినావు, తెలంగాణ ప్రజలను నువ్వు మరి దిష్టికళ్ళు అని మాట్లాడినావు, కాబట్టి ఇలాంటి మాటలు మరొకసారి నువ్వు మాట్లాడొద్దు, ప్రజలే నీకు బుద్ధి చెప్తారని చెప్పి పవన్ కళ్యాణ్ని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని ఆయన టీపీసీ మహేష్ కుమార్ గౌడ్ అయితే చెప్పడం జరిగింది. మరి ఆయన ఏమన్నారు అసలు మహేష్ కుమార్ గౌడ్ ఒకసారి ఏమన్నారు ఒకసారి వినే ప్రయత్నం అయితే చేద్దాం.
బీజేపీ నాయకుల్ని వారు రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా ప్రజలు ఈసారి నమ్మరు. శాంతి మా కలిసి ఓట్లు అడుగు పెట్టిన దుస్థితికి పోయినారంటే తెలంగాణలో బీజేపీ దీనావస్థ, దీనస్థితి అర్థమవుతా ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఆంధ్ర నాయకులు వచ్చి ఇక్కడ ఓట్లు అడిగితే తప్ప వాళ్ళ ఓట్లు కూడా రానే పరిస్థితి కనబడలేదు. యాజ్ గా తెలంగాణలో బీజేపీ దీనావస్థ, దీన బీజేపీ నాయకుల్ని వారు రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా ప్రజలు ఈసారి నమ్మరు. శాంతి మా కలిసి ఓట్లు కళ్యాణ్ అంటాం. వారిని తెలంగాణ చాలా నీచ స్థాయిలో విమర్శ చేశారు. అందుకే వారిని మేము పవన్ కళ్యాణ్ దిష్టి కళ్యాణ్ అంటాం. వారిని తెలంగాణ ప్రజలు ఆదరించరు.
పవన్ కళ్యాణ్ కాదు దిష్టి కళ్యాణ్ అంటాం, వారిని తెలంగాణ ప్రజలు ఆదరించారని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్తే, మరి తెలంగాణలోని జన సైనికులు కావచ్చు, జన జనసేన కార్యకర్తలు కావచ్చు, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కి తీవ్రంగా మరి వాళ్ళు హెచ్చరించడం జరుగుతుంది. అసలు మీ పార్టీ ఏ పార్టీ, ఎక్కడ పుట్టింది మీ పార్టీ? మీ కాంగ్రెస్ పార్టీ మా తెలంగాణ పార్టీయా? మమ్మల్ని ఎందుకు వచ్చి మా నెత్తి మీద ఎక్కువ కూర్చున్నారు మీరు? మరి మంచి చేసిన వాళ్ళని మంచి అని చెప్పాలి, చెడు చేసిన వాళ్ళు చెప్ చెడు అని చెప్పాలి. ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేసే అవకాశం ఉంటుంది, ఇది నీ సొంత ఇలాకా కాదు అని చెప్పి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కి కౌంటర్ ఇస్తున్నారు. అసలు జనసైనికులు ఏమంటున్నారు? జనసేన నేతకి మనం అయితే కాల్ చేద్దాం ఒకసారి. లక్ష్మీకాంత్ ఉన్నారు, ఆయనతో ఒకసారి మాట్లాడదాం. హలో హలో లక్ష్మీకాంత్ గారు నమస్తే అండి.
హలో, నమస్కారం సార్.
లక్ష్మీకాంత్ గారు, నేను journalist Lakshminag from India nine T V. Lakshmikanth గారు, ఏదైతే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ ఉన్నారో మరి ఆయన జనసేన నేత మీద కొన్ని కామెంట్స్ చేశారు.
Sir
దిష్టి కళ్ళ పవన్ కళ్యాణ్, దిష్టి పవన్ కళ్యాణ్ అంటారు, తెలంగాణ ప్రజలు ఇక్కడ ఆదరించరు, ఆయన బీజేపీతో ప్రచారం చేసిన, అదేవిధంగా బీజేపీ కూడా ఆఖరికి ఒక ఆంధ్ర నాయకుడిని తీసుకొచ్చి మరి ఇక్కడ ప్రచారం చేసుకునే దీనస్థితికి దిగజారిపోయింది అని చెప్పి మాట్లాడటం జరిగింది. మీరేమంటారు? పవన్ కళ్యాణ్ ఒక ఆంధ్ర నాయకుడు అంటారా లేకపోతే ఏమంటారు మీరు?
సార్, ముందుగా మీకు ఇండియా నైన్ టీవీ వారికి, వీక్షకులకి అందరికీ నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉండంటే ఈ మధ్య రాజకీయాలు చాలా ఘోరాతి ఘోరంగా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతీయాల మధ్య విభేదాలు తీసుకొచ్చేటట్టుగా ఉంది. దీనన్నిటికీ ఇట్లాంటి రాజకీయ పరిణామాలు చూసే కదా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి జనసేన అనేది తెలంగాణలో స్టార్ట్ చేయడం అయింది. అక్కడ తెలంగాణ వ్యతిరేకని మహేష్ గౌడ్ గారు అన్నం ఎంతవరకు సబబు అంటే, ఇక్కడ నేను ప్రధానంగా ఒక మాట చెప్తున్నా సార్. ఎంత పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ వ్యతిరేక అయితే ప్రజారాజ్యం అప్పుడు యువరాజ్యం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన ప్రాంతంలో అక్కడ బాధలు చూసి గౌరవిస్తారండి. ఇవాళ రోజున అటువంటి మంచి పనులు చూస్తే కదా జనసేన పార్టీలో సంపత్ నాయక్ అనే విద్యార్థి విభాగానికి సంబంధించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అడుగు చేయడంలో నడుస్తున్నారు.
అవును,
ఏం ఆశించి చూస్తున్నారు? ఇవాళ రోజున ఖమ్మంలో కానీ, నల్గొండలో కానీ, వృద్ధాశ్రమాలలో కానీ కొంతమంది ఫ్లోరైడ్ బాధితుల పక్షాన్ని నిలబడినందుకేనే కదండి. అదే ఉస్మానియా యూనివర్సిటీలో యువకుడైనటువంటి మిరియాల రామకృష్ణ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు వెనకాల నడుస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు
మీ వాయిస్ కొంచెం లోలో వినబడుతుంది, లోలో వినబడుతుంది మీ వాయిస్ కొంచెం.
ఒక నిమిషం సార్.
ఇప్పుడు చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారు అసలు తెలంగాణ వ్యతిరేకాన్ని ఏ విధంగా మాట్లాడతారండి సార్? ఒకటి సార్, పాలించేవాడు రాజన్నప్పుడు మీరు ఇట్లాంటి ప్రాంతీయ విభేదాలుగా మాట్లాడుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు పెట్టిన పార్టీ తెలంగాణలో పెట్టినా గానీ ఇవాళ రోజున ఆంధ్రప్రదేశ్ కి మనం నిలబడాలన్న ఉద్దేశం మీదే ఆంధ్రప్రదేశ్ లో నిలబడ్డారు పవన్ కళ్యాణ్ గారు. తెలంగాణలో ఉండలేక కాదు ఆయన. ఆయన ఇప్పుడు కూడా మీరు ఒక పాట గుర్తుంటుందో లేదో, తెలంగాణ గడ్డ మీద పాతిన జెండా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అండాదండ. మీకు ఆ విషయం తెలుసా? ఏ విధంగా తెలుస్తున్నారు? ఈ కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారంటే హైడ్రా అని చెప్పేసి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. అరవై పేజీల మేనిఫెస్టో వదిలేరు. దాని ప్రకారంగా ఏం న్యాయం చేశారు తెలంగాణలో? కూర్చొని చర్చకు సమావేశం అయ్యి మాట్లాడదామా? విభేదాల గురించి, ప్రాంతీయ విభేదాల గురించి పక్కన పెడదాం సార్. మనం ఏ విధంగా పాలన చేస్తున్నాం అని చెప్పేసి ముందు చెప్పాలి కదా. మనం ఏ విధంగా మనం ప్రజల మధ్య మనం తిరుగు
ఇప్పుడు మీరేమంటారు? జనసేన జనసేన తెలంగాణలో ప్రచారానికి, బీజేపీ తరఫున ప్రచారానికి పవన్ కళ్యాణ్ గారు వస్తే ఇక్కడ తెలంగాణ ప్రజలు ఆదరిస్తారంటారా?
ఎగ్జాక్ట్లీ
అసలు తెల జనసేన తన పట్టును కాపాడుకుంటుందంటారా తెలంగాణలో?
ఖచ్చితంగా అండి. మేము అభివృద్ధితో కూడిన రాజకీయం ప్రజల పక్షాల పోరాటానికి దిగుతున్నాం కానీ మేము ఎక్కడా కూడా డబ్బుతో రాజకీయం చేద్దామని చెప్పేసి కూడా మేము ఎక్కడా అనుకోలేదు. దానిలో భాగంగానే ఇవాళ రోజున గ్రేటర్ ఎన్నికల్లో మేము దిగిన తర్వాత ఇవాళ రోజున నరేంద్ర మోదీ గారి ఆదేశాలతో తెలంగాణ నాయకులు పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయ్యి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఎట్లాగైతే ముందుకు నడిచామో తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే విధంగా మనం ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ముందుకెళ్దామనే ఉద్దేశం మీద కలిసి నడిచి వెళ్తున్నాం ఇక్కడ.
అదొకటి గుర్తుపెట్టుకోవాలి.
చివరిగా ఏం చెప్తారు మీరు?
ఎందుకంటే ఈ రాక్షస పాలన ఈ రాక్షస పాలన ప్రజల్ని కడుపు కొడతా, వీళ్ళ జోబులు దండుకుంటా, ఆ ఇటువంటి పథకాలు కూడా ప్రజలకు అందనివ్వకుండా చేసుకుంటా, వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో కూడా న్యాయం చేయకుండా హైడ్రాలు అని చెప్పేసి చదువుకునే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ లాంటి నరకడం దగ్గర దగ్గర నుంచి కానీ ఫ్లాట్లు చేసుకుందామని, భూదందాలు చేసుకుందామని, రియల్ ఎస్టేట్ చేసుకుందామని చెప్పేసి జోబులు నింపుకునే ఈ నాయకులకి ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏంటి అనేది మేము చూపించ చూపించాలి. కాబట్టే మేము ఈ ఎలక్షన్ లో కలిసి పోటీ చేస్తున్నాం సార్.
సో ఏ రాజకీయ పోటీ పార్టీ మీద కాదు, కేవలం అక్రమార్కుల మీద మీ మీ యొక్క పోరు అంటారు మీరు. ఏ రాజకీయ పార్టీ మీద కాదు, అక్రమార్కుల మీద పోరు అంటారు.
అవును సార్,
అది కాంగ్రెసా బీఆర్ఎస్ అని కాదు, ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వాళ్ళ మీద మీ పోరు అంటారు.
కరెక్ట్. అవును అవునండి.
మరి బీజేపీ పార్టీ ఏదైతే ఉందో బీజేపీ పార్టీ ప్రచారంకి మరి వస్తే మీరు కూడా ఈ మున్సిపాలిటీలో పోటీ చేస్తామన్నారు కదా, మరి మీ అభ్యర్థుల మాట ఏంటి, మీ అభ్యర్థుల పరిస్థితి ఏంటి?
ఆల్రెడీ మహబూబ్ నగర్ కానీ, ఖమ్మం జిల్లాలు కానీ, ఆదిలాబాద్ కానీ కొన్ని చోట్ల మా అభ్యర్థులు అయితే నామినేషన్ కి రెడీ అయ్యారండి.
అవును, వేశారా నామినేషన్ వేశారా?
ఆల్రెడీ నా ఏమండి వేసారండి, వేసారు వేసారు సార్.
మరి బీజేపీ మీకు సపోర్ట్ చేస్తుందా మరి అక్కడ?
ఖచ్చితంగా సార్. వాళ్ళు పోటీ చేసే చోట జనసేన ఎట్లాగైతే సపోర్ట్ చేస్తుందో, మేము పోటీ చేసే చోట కూడా బీజేపీ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది.
చివరిగా ఇప్పుడు గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఇప్పుడు ఇది ఈ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అంటే ఇప్పుడే ఇప్పుడే మాట్లాడటం కాదు, గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా చాలా చాలా తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. అసలు నిజంగానే తెలంగాణ ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని మీద అంత కోపంగా ఉన్నారా? అసలు పవన్ కళ్యాణ్ గారి దిష్టి తెలంగాణ ప్రజల దిష్టి తగిలిందని అన్న అన్నారని మాటల్లో ఉన్న మాటల్లో వాస్తవం ఉందా?
మొన్న కూడా ఈ మాట కాంగ్రెస్ నాయకులు పెద్ద రాజకీయం చేద్దాం అని చెప్పేసి జడ్చర్ల ఎమ్మెల్యే గానీ లేదంటే అక్కడ డిప్యూటీ సీఎం గానీ ఇవన్నీ మాట్లాడారు సార్. మరి ఇవాళ రోజు నా మాట మీద ఎందుకు నిలబడలేదు? వచ్చి ఆంధ్రప్రదేశ్ వచ్చి ఎందుకు కూర్చొని మాతో మంతనాలు జరిపేసి చర్చ జరిపేసి మీడియాకి సమావేశం ఏర్పాటు చేస్తే చడీ చప్పుడు కాకుండా బండెక్కిపోయిండు అన్న. మరి దాన్ని
ఒక్కటి చెప్పండి ఒక్కటి చెప్పండి ఇప్పుడు మీరున్నారు, మీరు జనసేన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. మరి ఆంధ్రప్రదేశ్లో డెవలప్ అవుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద కూడా మీరు సరిగ్గా న్యాయం చేయగలగాలి కదా. అక్కడ ఏమీ చేయలేకపోయినా ఈ రోజున కేవలం బీజేపీ పిలిచిందని వచ్చే ఈ రోజున ప్రచారానికి వస్తున్నారు అనుకోవాలా?
సార్ ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది కాదు, జనసేన అనేది కీ రోల్, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ మహారాష్ట్ర ఎలక్షన్ జరిగినా కానీ, ఎక్కడ కర్ణాటకలో జరిగినా కానీ, ఎక్కడ వేరే రాష్ట్రాల్లో అయినా కానీ పవన్ కళ్యాణ్ గారి నామస్మరణ అనేది ఒకటి జరుగుతుంది, అది మీరు గుర్తుపెట్టుకోవాలి.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జాతీయ నేత అంటారు మీరు.
పవన్ కళ్యాణ్ ఒక నిమిషం సార్, పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ ఒక ప్రాంతీయవాదిగా చూడబాకండి, దేశం గర్వించదగ్గ నేతగా చూడండి. సాక్షాత్తు నరేంద్ర మోదీ గారు లాంటి వ్యక్తే ఈయన పవన్ కాదు ఆంధీ అన్నారు, అంటే తుఫాన్ అని. మీరు అది దృష్టిలో పెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రోజున కూటమి ఏర్పడడానికి కూడా ఒక కీ రోల్ గా ఉన్నారు కాబట్టి ఇవాళ డబల్ ఇంజన్ సర్కారుగా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి పదంలో నడుస్తుంది. పాడి ఆంధ్రప్రదేశ్
బీజేపీ తరపు ఒకటి ఒకటి లక్ష్మీకాంత్ గారు, బీజేపీ తరపున ప్రచారానికి వస్తే రేపొద్దున కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తారా? సీఎం రేవంత్ రెడ్డికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, అక్కడ ఉన్న ఉప ముఖ్యమంత్రికి, ఇక్కడ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఒక కొంత సాన్నిహిత్యం అయితే ఉంది. మరి విమర్శలు చేసేవి రానున్న రోజుల్లో ఉంటాయంటారా మరి ప్రచారంలో?
కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు విమర్శలు చేయలేరు సార్. ఎందుకంటే సార్ మన కొండగట్టు ఆలయ అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు ఫండ్ ఇవ్వడానికి కొండగట్టు వచ్చినప్పుడు కాంగ్రెస్ నాయకులే ఫ్లెక్సీలు వేశారు పవన్ కళ్యాణ్ గారికి. మీకు ఆ విషయం తెలుసా?
మరి అదే కాంగ్రెస్ నాయకులు కదా ఈ రోజున మరి మీ యొక్క మీరు దారుణాతి దారుణంగా మిమ్మల్ని తిట్టింది అదే కాంగ్రెస్ నాయకులు కదా, ఏమంటారు మీరు?
నేను అంటున్నా కదా, ఒక మనం చాటలో బియ్యం ఏరుతున్నప్పుడు కొన్ని రాళ్ళు ఉంటాయి సార్. అట్లాంటి కొంతమంది వ్యక్తులు ఏదో నోరేసుకొని అరిసినంత మాత్రాన మేము దానికి స్పందించాల్సిన అవసరం లేదు.
రైట్ రైట్ మరి
మేము ప్రజల పక్షాన మేము గట్టిగా నిలబడతాం. మీకు దమ్ముంటే గనక మీరు గెలిచి చూపించండి. ఎందుకంటే గ్రేటర్ లో నక్కి మూలిగితే గానీ ఒక సీట్ వచ్చింది
ప్రభుత్వం వాళ్ళది ఉంది, ఏం మాట్లాడుతున్నారు లక్ష్మీకాంత్ గారు? మీకు ఇంతవరకు సరైన ప్రాతినిధ్యం లేదు ఇక్కడ, సరిగ్గా మీకు క్యాండిడేట్లు లేరు.
సార్.
ఈ రోజున బీజేపీకి మీరు వస్తున్నారు, బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. బీజేపీ జ జ కాంగ్రెస్ పార్టీని నిలువరించగలుగుతుందంటారా ఎంత పవన్ కళ్యాణ్ వచ్చినా?
గట్టిగా పోటీ ఇస్తాం సార్. ఎందుకంటే గ్రేటర్ లో వాళ్ళ జెండా ఎగరలేని పరిస్థితి. నక్కి నక్కి మూలిగితే ఒక ఎమ్మెల్యే స్థానం వచ్చింది గ్రేటర్ మొత్తం మీద. ఈసారి మా సత్తా ఏంటో మేము కూటమిలో మేము చూపిస్తాం.
అంటే మిగతా బీజేపీకి వచ్చిందా? అంటే అంటే మిగతా బీజేపీకి వచ్చిందా? మరి బీఆర్ఎస్ కదా వచ్చింది, మీకేం రాలేదుగా? బీజేపీకైనా మీకైనా వచ్చినాయా?
కాదండి, అదే నేను అంటున్నా. అది దానిలో భాగంగానే వాళ్ళ రోజున కూటమిగా ఏర్పడి వాళ్ళ రోజున మా సత్తా చాటి చూపిస్తాం అంటున్నాం మేము.
రైట్ రైట్ లక్ష్మీకాంత్ గారు, మీ అభిప్రాయం తెలియజేసినందుకు ధన్యవాదాలు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి T P C C chief Mahesh Kumar Goud ఏదైతే మాట్లాడారో దాన్ని జన సైనికులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, మరి తీవ్రంగా దీన్ని అయితే తప్పు పడుతున్నారు. మరి ఉద్యమాల కిల్లాగా తెలంగాణ ఉద్యమాల పురిటిగడ్డగా అందరూ చెప్తూ ఉంటారు. అలాంటి తెలంగాణ పురిటిగడ్డలోనే మరి జనసేన పార్టీ మరి ఆవిర్భవించింది. జన జనసేన పార్టీకి ఎక్కడి నుంచైనా పోటీ చేసే అధికారం ఉంది, ఎవరికైనా సపోర్ట్ చేసే అధికారం ఉంది. మీ యొక్క భిక్షతో మీ దగ్గర కాళ్ళ దగ్గర మొరగాల్సిన అవసరం మాకు లేదు. ఆ లెక్కొస్తే మీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ పుట్టింది, ఎక్కడ పెరిగింది? మా తెలంగాణ ప్రజలు తెలుగు ప్రజల మీదకి వచ్చి మా నెత్తి మీద తైతక్కలాడతారని జనసేన తెలంగాణ పార్టీ నేతలు అందరూ కూడా కౌంటర్ అటాక్ ఇస్తున్నారు కాంగ్రెస్ నేతలకి. చూడాలి మరి ఇది చినికి చినికి గాలివానగా మరి ఏ రకంగా ఉండబోతుందో. నిజంగా పవన్ కళ్యాణ్ తెలంగాణలో ఆయన ఇంపాక్ట్ చూపించగలుగుతారు? మీరు కామెంట్ బాక్స్ రూపంలో కామెంట్ చేయండి. ఇది వాళ్ళ స్పెషల్. నమస్తే.